Lokesh గారు ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏమిటి?
సమస్యలన్నీ ఎమ్మటే పరిష్కారం అవుతున్నాయండి.
చాలా మంచిది అది. ఆయన అన్ని ఊళ్ళు తిరిగే కంటే ఒకసారి ఒక గంట రెండు గంటలు డైలీ పెడుతున్నాడు.
అదే పక్కీలో ఈయన కూడా lokesh గారు కూడా ప్రజా దర్బార్ పెట్టాడు.
నెంబర్ వన్గా ప్రతి వాళ్ళని స్పందించి వాళ్ళ మంచి చెడ్డలు అడిగి ముందుకెళ్తున్నాడు.
పేరు రాజేంద్ర ప్రసాద్ కట్ట.
సార్, lokesh గారు ప్రజా దర్బార్ పెట్టారు కదా, మీ అభిప్రాయం ఏంటి ప్రజా దర్బార్ మీద?
చాలా మంచిది అది. ఆయన అన్ని ఊళ్ళు తిరిగే కంటే ఒకసారి ఒక గంట రెండు గంటలు డైలీ పెడుతున్నాడు. పెట్టి ఆ అన్ని ఆయన అసెంబ్లీకి సంబంధించిన అరవై గ్రామాలు డెబ్బై గ్రామాల వాళ్ళు రోజు ఒక రెండు గంటలు వినతి పత్రాలు కానీ ఇస్తున్నాడు. వాళ్ళు కనుక్కొని వాడికి వెంబటే రిప్లై కూడా ఇవ్వడానికి కూడా కొంత అవకాశం ఉంది. ఇది చాలా మంచి పద్ధతి. ఈ పద్ధతిని ఆయనే కాదు, నూట డెబ్బై ఐదు మంది కానీ నూట అరవై నాలుగు మంది మా వాళ్ళు కుటుంబాలు గెలుచుండారు. ఈ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు కూడా ఎక్కడెక్కడ ప్రజాదారు పెడితే ప్రజా సమస్యలు అంటే పరిష్కారం అవుతాయి. చాలా మంచి పద్ధతి అది.
lokesh గారు కలవడానికి జిల్లా రాష్ట్రం మొత్తం నుంచి వస్తున్నారు కదా.
రాష్ట్రం అంతా వస్తున్నారనుకోండి, అది ఇప్పుడు ఆయన అసెంబ్లీ కూడా ఆయన ఎక్కువ దృష్టి పెట్టుకున్నాడు, తదిమే కూడా తీసుకుంటున్నాడు. అట్లాగే అందరూ ఆడికొచ్చి ఆయన ఒక్కటి చెప్పలేడు కదా. మరి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉండారు. రోజుకు రెండు గంటలు నేను చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తున్నా, lokesh గారు కూడా చేస్తున్నా. మీరు మీ lokesh గారు చేసినట్లు కాదు, మీకున్న నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, పదకొండు అసెంబ్లీ ఇన్ఛార్జీలు ఓడిపోయిన చోట వీళ్ళు నూట డెబ్బై ఐదు మందికి మీరు చెప్పండి, డైలీ ఒక గంట రెండు గంటలు కనీసం వారానికి ఐదు రోజులు ఈ ప్రజా దర్బార్ పెట్టి ప్రజా సమస్యలు చేస్తే మళ్ళా ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా రావడానికి అవకాశం ఉంటుంది.
గత ప్రభుత్వంలో lokesh గారిని పప్పు అన్నారు, lokesh గారికి ఏం తెలియదు అంటున్నారు కదా, మరి lokesh గారు ఇంప్రూవ్ అయ్యారంటారా?
అయ్యాడుగా తెలిసిందిగా ఐదు సంవత్సరాలు అనుభవం నేర్చుకున్నాడు. ఆయన అన్ని అనుభవాలు నేర్చుకోవాలి. నాన్నగారితో పాటు అనుభవం దగ్గర దగ్గర వచ్చేసింది ఆయనకి. చాలా చక్కగా మాట్లాడుతున్నాడు, చాలా చక్కగా సమాధానం చెబుతున్నాడు. ఇవాళ ఈ నెల నుంచి ఆయన ఎవరు మాట అంటాను కూడా వీలు లేకుండా చేసి మాట్లాడుతున్నాడు. చాలా బాగా
lokesh గారికి మూడు శాఖలు ఇచ్చారు కదా, మూడు శాఖ మూడు శాఖల మీద lokesh గారు ఎలా ఎలా ఉండబోతున్నారు రేపు పొద్దున ఆయన తీరు?
ఉంటుంది. ఎందుకంటే మెయిన్ IT, IT అంటే ఈ పరిశ్రమలు రావటం కానీ డెవలప్. ముందు మన అమరావతికి పరిశ్రమలు రావాలి. పోయినసారి కూడా రెండున్నర సంవత్సరాలు చోటలు చేశాడు, కొద్దిగా అనుభవం ఉంది కాబట్టి ఆయన ఈ IT పరిశ్రమ మీద దృష్టి పెడతాడు. ఇప్పుడు ఇప్పుడే ఆయన దాన్ని ఒక IT ఆ నిడమర్రులో ఏదో IT నాలుగు వందల యాభై యాభై ఎకరాల్లో IT hub పెడతాను అంటున్నాడు, పెడతాడు గ్యారంటీగా. ఆయన lokesh గారు మంగళగిరి కాన్స్టిట్యూషన్ ఒకటే కాదు, అన్ని కాన్స్టిట్యూషన్లు కూడా అన్ని చోట్ల కూడా చాలా బాగు చేస్తాడు. ఈ ప్రజా దర్బార్ అనేది ఆయన చంద్రబాబు నాయుడు గారు అన్ని ఎమ్మెల్యేలకు కానీ చెబితే చాలా బాగుంటుందని నా అభిప్రాయం.
నమస్తే బాబాయ్, మీ పేరు?
నా పేరు ఆలూరు శ్రీనివాసరావు మందడం.
బాబాయ్, lokesh గారు ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏమిటి?
ప్రజా సమస్యలు తెలుసుకోవడం మంచిదేగా, తెలుసుకుంటే తప్పులేదు, దాని గురించి దాంట్లో ఏం తప్పులేదు. ప్రజా దర్బార్ ఎక్కడికక్కడ పెట్టాల్సిందేను, తెలుసుకోవాల్సిందేను, సమస్యలు పరిష్కరించాల్సిందేను.
ఆ సమస్యలు పరిష్కారం అవుతున్నాయా?
అవుతున్నాయి, చిన్న చిన్నగా అవుతున్నాయి. ఇప్పుడేగా ఇరవై రోజులు, మొత్తం ఇరవై ఐదు రోజులే కదా. సమస్య ప్రస్తుతానికి తీసుకుంటున్నాడు, తీసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం అవుద్ది. అంతే, ఒకసారి అవ్వదు కదా, మొత్తం చేస్తున్నారు కదా పరిష్కారం. అది
రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న lokesh గారికి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న lokesh గారిలో మధ్యలో ఏమైనా తేడాలు ఏమైనా వచ్చినాయి అంటారా?
lokesh గారికి అప్పటికిప్పటికి మరి అనుభవం పెరిగింది, వయసు పెరిగింది. మరి ఐదు సంవత్సరాల నుంచి చూశాడు కదా, ప్రతిపక్షంలో ఉండి ముఖ్యమంత్రి పరిపాలన ఇదంతా చూశాడు కదా. ఇప్పుడు అనుభవం వచ్చింది, బాగా అనుభవం వచ్చింది, బాగా షైన్ అయ్యాడు మనిషి.
చంద్రబాబు గారి రాజకీయ వారసత్వ లక్షణాలు lokesh గారికి వచ్చినాయి అంటారా?
చంద్రబాబు గారి వారసత్వ లక్షణాలు ఉన్నాయి, ఎందుకు లేవు, లక్షణాలు ఉన్నాయి. చదువుకున్నాడు, మంచి తెలివితేటలు ఉన్నాయి. వారసత్వం రాజకీయం వచ్చినా రాకపోయినా కూడా తెలివితేటలు అయితే, నాలెడ్జ్ అయితే బాగా పెంచుకున్నాడు.
మీరు చాలా ప్రభుత్వంలో చూసుంటారు, ఇటు రాష్ట్రంలో కానీ అటు దేశంలో కానీ. ఇప్పుడు lokesh గారు నిర్వహించిన ప్రజా దర్బార్ అంత ముందర మీరు ఎక్కడన్నా చూసారా, విన్నారా?
చంద్రబాబు గారు ప్రజా దర్బార్ పెట్టి తీసుకున్నాడుగా వినతులు అయ్యి. అంతకుముందు కూడా ప్రజా దర్బార్ ఇంటి పక్కనే ఉండేదిగా. ఆ ప్రజా దర్బార్లో అనేక సమస్యల మీద ఆయన రివ్యూ చేసి పరిష్కారం దిశగా నడిచాడు కదా. ఇక అదే పక్కీలో ఈయన కూడా lokesh గారు కూడా ప్రజా దర్బార్ పెట్టాడు. అందరు ఎమ్మెల్యేలు కూడా అట్ట పెట్టుకొని ఈ సమస్యలు ఎప్పటికప్పుడు వారానికి ఓ రోజు లేకపోతే రెండు వారాలకు ఓ రోజు ఒక మండలంలో మండల హెడ్ క్వార్టర్లో పెట్టుకొని ఈ సమస్యల మీద తీసుకొని ప్రతి ఎమ్మెల్యే కూడా వినతులు తీసుకొని ఆ ఉన్న సమస్యలకు పరిష్కారం ఏంటో అందరూ చూపిస్తే బాగుంటుంది. అదేవిధంగా నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు కూడా ఈ రివ్యూలు చేసుకుంటా మండల హెడ్ క్వార్టర్లో ప్రజా దర్బార్ ఏర్పాటు చేసుకొని రెండు వారాలకు ఒకసారి మూడు వారాలకు ఒకసారి పెట్టుకొని అట్లా చేస్తే తొందరగా పరిష్కారం అవుతుంది సమస్యలు ఉంటే.
నమస్తే బాబాయ్, మీ పేరు?
ఆలూరు కోటేశ్వరరావు.
బాబాయ్, ప్రజా దర్బార్ lokesh గారు జరుగు నిర్వహిస్తున్నారు కదా, ప్రజా దర్బార్ మీద మీ అభిప్రాయం ఏంటి?
నెంబర్ వన్గా ప్రతి వాళ్ళని స్పందించి వాళ్ళ మంచి చెడ్డలు అడిగి ముందుకెళ్తున్నాడు, వెళ్తాడు. రాష్ట్రాన్ని ఆయన చక్కగా చూస్తాడు. తండ్రి ఉండాడు వెనకమాల. పాలన నెంబర్ వన్గా ఉంది. ప్రజల్లోకి వెళ్తున్నాడు, ప్రజా దర్బారుగా చేస్తున్నాడు, ప్రజల ముందు సమస్యను పెడుతున్నాడు, సమస్య ఏదంటే అది దాన్ని పరిష్కరిస్తున్నాడు. అంతకంటే కావాల్సిందే ఉందండి. రాష్ట్ర ప్రజలు కోరుకునేది ప్రజాపాలన కావాలని కోరుకున్నాం. ఇంతకుముందు రాక్షస పాలన చూసాము, దానికి దీనికి చాలా వ్యత్యాసంగా ఉందండి. ఇది ప్రజల ముందు పాలన, ప్రజల సమస్యలు అడిగి మీకు ఏం ఇబ్బందులు ఉన్నాయి, మీ ఇబ్బందులు ఏంటి, మీకు ఎట్టా జరగాలి ఏంటి అనేది అడిగి తెలుసుకొని దాన్ని బట్టి నడుస్తున్నారండి. నెంబర్ వన్గా ఉంది,
ప్రజా దర్బార్ వల్ల ఉపయోగమే అంటారా?
నెంబర్ వన్గా ఎందుకంటే ప్రతి సమస్యని కూడా కాగితం రూపంలో తీసుకుంటున్నాడు, దాన్ని పరిశీలిస్తున్నాడు, ఏది చేయొచ్చో ఏది చేయకూడదు అనేది చేసుకుంటూ వస్తున్నాడు. ఇంతకుముందు మేము అసలు కాగితం ఇవ్వటానికి కూడా అర్హత లేదుగా మాకు. ఆ ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోవటానికి కూడా మాకు ఐదేళ్ల పాలనలో ఒకసారన్నా మమ్మల్ని తీసుకెళ్ళమని వాళ్ళ నాయకులను అడిగాం. తీసుకెళితే కూడా మా మొర ఆలకీయలేదుగా, గేటు దాటనీయలేదుగా. ఇప్పుడు ప్రజాపాలకుడు ఎలా ఉండాలంటే జనంలో మమేకం అవ్వాలి, జనంలో తిరగాలి, జనం సమస్యలు తెలుసుకోవాలి, తెలుసుకొని దాన్ని పాలించాలి, మంచి ఏంటో చెడు ఏంటో తెలుసుకోవాలి, తెలిసి దాన్ని విభజించాలి. కానీ అసలు ప్రజలే నా దగ్గరకు రాకూడదు అనేది ఆయన సెంటిమెంట్గా పరదాలు కట్టుకొని పోయాడు. అందుకే ప్రజలు చక్కటి తీర్పిచ్చారు. నేను గత ముఖ్యమంత్రి ముప్పై ఏళ్ళు ఉంటాడు రా రాజకీయాల్లో, ప్రజల్ని గౌరవంగా పా పాలిస్తాడు అనుకున్నాం. ఆయన ఒక్క ఛాన్స్ అన్నాడు, ఆ ఒక్క ఛాన్సే ఇవాళ ప్రతిపక్షానికి కూడా పనికి రాకుండా పోయింది.
బాబా, మీరు చాలా ప్రభుత్వాలను చూశారు కదా, చాలా ప్రభుత్వాలాగా ఈ ప్రభుత్వం లాగా lokesh గారు లాగా పెట్టినట్టు అంత ముందర ఎవరన్నా పెట్టారా, మీరు చూసారా?
పెట్టలా పెట్టలేదండి. ఈ దుర్భరమైన ఆలోచనలు, ఈ దుర్భరమైన బాధలు చూసి దీన్ని రాష్ట్రం వెనకబడిపోతుందని పవన్ కళ్యాణ్ గారు, lokesh గారు, చంద్రబాబు గారు, మోడీ గారు వీళ్ళందరూ ఆలోచించి రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని కూటమిగా ఏర్పడి దీన్ని ముందుకు తీసుకెళ్దామనేది రాష్ట్రం కోసం. రాష్ట్రం గాడి తప్పిపోయింది, రాష్ట్రం అధోగతి పాలైపోయింది, మనం రాష్ట్రాన్ని ఒక గాడిలో తీసుకురావాలని ఈ కూటమి మోడీ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, lokesh కానీ వీళ్ళు ఆలోచన చేసి చేశారండి. రాష్ట్ర ప్రజలు అర్చించారు, రాష్ట్ర ప్రజలు ఆరాధించారు. ప్రజా పాలన సాగుతుందండి, సాగిద్దని మాకు నమ్మకం.
praja darbar వలన ఉపయోగమే అంటారా?
ఉపయోగమేనండి, ఉపయోగం లేకుండా లేదు, ఉపయోగపడేదే, ఉపయోగపడిద్ది, ఇంకా ముందు కూడా సాగిద్ది, ఇది సరైన పాలన సాగిద్ది అనేది మేము మా నమ్మకం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.